అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అని జగన్మోహన్ రెడ్డి అంటుంటే నేనేమో అనుకునేవాడిని. ఇటీవల కాలంలో ysrcp సోషల్ మీడియా సైకోలను చూస్తుంటే నిజంగా వీళ్ళకి నీతి లేదు, జాతి లేదు, మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు. ఎంత నీచ నికృష్టులంటే సొంతం జగన్మోహన్ రెడ్డి చెల్లెలి జీవితాన్నే బజారుకు లాగారు. ఆయన కన్న తల్లి జీవితాన్నే బజారుకు లాగారు. చిన్నాయన సావుని రాజకీయ లబ్ధి కోసం అడ్డం పెట్టుకొని చంపితే అతని జీవితాన్ని కూడా బజారుకు లాగారు. ఆయన కూతురు జీవితాన్ని కూడా బజారుకు లాగారు. ఇంత నీచ నికృష్టమైన సైకో బతుకులు. మీకు ఒక విషయం చెప్తాను. 2014లో విశాఖపట్నం నుంచి విజయమ్మ గారు పోటీ చేశారు. అప్పుడు ఓడిపోయారు. ఆ తర్వాత హుదూద్ తుఫాన్ వచ్చింది. అప్పుడు ఏమని ప్రచారం చేశారంటే, వీళ్ళు విజయమ్మను ఓడించారు కాబట్టి హుదూద్ తుఫాన్ వచ్చింది, విశాఖపట్నం నాశనం అయిపోవాలి, విశాఖపట్నం ప్రజలు రోడ్డును పడాలి, వీళ్ళు పెట్టిన శాపనార్థాలు ఆనాడు. ఆ తర్వాత ఎన్నో రకంగా విశాఖపట్నంని నాశనం చేయడానికి ఎన్నో కుట్రలు పన్నారు. అక్కడికి కొంతమందిని రౌడీలను అక్కడ తీసుకొచ్చి ఉంచి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారు. అయితే నిన్న ఒక దుర్ఘటన జరిగింది 2-3 రోజుల క్రితం. తిరుపతిలో తొక్కిసలాటలో ఒక 6 ప్రాణాలు పోగొట్టుకున్నారు. అది దురదృష్టకరం. ప్రభుత్వం వెంటనే స్పందించింది. తప్పు ఎవరిదైనా కానీ ప్రభుత్వం తన ధర్మాన్ని తను నిర్వర్తించింది. పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాడు, టీటీడీ చైర్మన్ క్షమాపణ చెప్పాడు. ఆ తర్వాత అన్ని రకాలుగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఆదుకున్నారు, ఆర్థిక సహాయం చేశారు, తిరుమల దర్శన సౌకర్యం కల్పించారు, ఇంటి వరకు చేర్చారు. ప్రభుత్వం తన బాధ్యతగా తీసుకుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అక్కడికి హుటాహుటిన బయలుదేరి అక్కడ ఏం జరుగుతుంది అంతా తెలుసుకొని కొంత మార్గనిర్దేశనం చేసి కొంతమంది అధికారుల మీద చర్యలు తీసుకొని ఎన్నో రకాలుగా వాళ్ళు క్షమాపణ చెప్పారు ప్రజానీకానికి. అయితే ఈ ఎదవలు ఏం మాట్లాడుతున్నారంటే, తిరుమల లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేశారు, ఆ కర్మ ఫలితానికే ఈరోజు తిరుమలలో 6 భక్తుల్ని తిరుమల వెంకటేశ్వర స్వామి చంపేశాడు. అంటే ఇలా ఉద్దేశం చూడండి ఎంత నీచ నికృష్టంగా ఉందో. జగన్మోహన్ రెడ్డి పెద్ద నిజాయితీపరుడు, నీతివంతుడు అని చెప్పి రుజువు చేసుకోవడం కోసం, రుజువు చేయడం కోసం ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి 6 ప్రాణాలు పొట్టన పెట్టుకున్నాడంట.
ఆయన రాకుండా చేసిందంటే కూటమి ప్రభుత్వం తిరుమలకి. అందుకని దాని కర్మ ఫలితంగానే ఇలాంటిది చూపించాడంట దేవుడు. ఎంత నీచ నికృష్టులురా మీరు, ఏం మాట్లాడుతున్నారా మీరు? కడుపుకు కూడు తింటారా, ఇంకేమన్నా తింటారా? తల్లి మీద, చెల్లి మీద, బాబాయ్ మీద, చిన్నాన్న కూతురు మీద, ఇంతమంది మీద నిందలేశారు. ఈరోజు తిరుమల వెంకటేశ్వర స్వామి మీద కూడా నిందలేస్తున్నారు మీరు. ప్రతిదీ రాజకీయమే మీ బతుకులకి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన విజయసాయి రెడ్డి గారు చాలా ఆరోపణలు చేశారు. తిరుమల శ్రీవారి పింక్ డైమండ్ ఎత్తేసాడు చంద్రబాబు నాయుడు గారు, నేల మాళికల్లో ఉండేటటువంటి బంగారాన్ని దోచేశాడు, నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం దుర్గగుడిలో క్షుద్ర పూజలు చేశాడు. ఇన్ని ఆరోపణలు చేశారు మీరు. ఇంకా ఏం చేశారు? అధికారాన్ని ఇస్తే 2019లో అడక్క తింటే ఊరు వాడ తిరిగి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడక్క తింటే, తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకుంటే ఏదో కనికరించి ముష్టేసినట్టుగా మీ బతుకు 2019లో అధికారం ఇచ్చారు. ఆ తర్వాత హిందూ దేవాలయాలు మొత్తాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నించారు. రథాలు తగలబెట్టారు. శ్రీరాముల వారి విగ్రహానికి తల తీసేశారు. వెండి ఆభరణాలు కొట్టేశారు దుర్గగుడిలో. ఆ రోజు మీ కొడాలి నానిగాడు ఎంత నీచ నికృష్టమైన భాష మాట్లాడాడో మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డికి దేవుడు ఏ విధంగా శిక్ష వేయాలి? దేవుడు శిక్ష వేశాడు, 11 స్థానాలకు పరిమితం చేశాడు. అది ప్రజల ద్వారా తీర్పిచ్చాడు. ఇంకనైనా మీరు బుద్ధి తెచ్చుకోండి, మంచిగా బతకండి, పాప ప్రక్షాళన చేసుకోండి అని చెప్పి ఒక అవకాశం ఇచ్చాడు. చివరికి మళ్ళీ మీరు అదే రాజకీయం చేస్తున్నారు. మరి ఇన్ని పాపాలకు ఒడిగట్టిన జగన్మోహన్ రెడ్డి, ఇంత నీచ నికృష్టమైన ఆరోపణలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి కర్మ ఫలితం తగలకుండా పోతుందా? వాస్తవంగా చెప్పాలంటే చాలా మితిమీరిపోతున్నారు. అది మీరు ప్రభుత్వ అసమర్థత అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఒక రకమైన తీర్పు ఇచ్చారు. భగవంతుడు చూస్తూ ఊరుకోడు, ఇంకొక రకమైన తీర్పిస్తాడు. ఆ తీర్పు ఎలా ఉంటుందో మీ ఊహకు కూడా అందదు. ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి రాజకీయాన్ని ఇకనైనా మానుకోండి. ప్రజా సమస్యల మీద పోరాడండి. ప్రజా సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ప్రజల పక్షాన నిలబడండి. అంతేగాని ఏం బతుకులరా మీవి? మీరు ఎంత నీచ నికృష్టులంటే చివరాఖరికి రేపటి రోజున భారతీ మేడం గారిని కూడా నడి రోడ్డుకు లాగుతారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇద్దరు బిడ్డలను కూడా నడి రోడ్డుకు లాగుతారు మీరు.
మీ బతుకులు అంతే. మీకు జగన్మోహన్ రెడ్డి మాత్రమే కంటికి కనిపిస్తాడు. ఇంకా ఆయన వెనక ఎంత కుట్ర ఉంది, ఎంత అవినీతి ఉంది, ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి, ఇవన్నీ మీకు అనవసరం. ఇకనైనా మారడానికి ప్రయత్నించండి. తిరుమలలో జరిగింది దుర్ఘటన, ప్రతి ఒక్కరూ సానుభూతి తెలపాల్సిందే. ఏ ప్రభుత్వం కూడా కావాలని జనం ప్రాణాలు తీయాలని ఎవరూ ప్రయత్నించరు. అది జగన్మోహన్ రెడ్డి చేయడు, చంద్రబాబు నాయుడు గారు చేయరు, ఇంకొకరు కూడా చేయడు. మీ సొంత జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు తెగి 30 మంది చనిపోతే కనీసం శవాలు కూడా దొరకకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారా అక్కడికి వెళ్ళి? బుద్ధున్నా మీకు? ఏం మాట్లాడుతున్నారా మీరు అసలుకి? కొంచెమన్నా మానవత్వంతో ఆలోచించండి రా. కడుపు కూడి తినండి. ఏం బతుకులురా మీవి? ఎంతవరకు దిగజారుతారు మీరు? ఇంతే మీ బతుకులు. అందుకే ప్రజలు చెప్పుతో కొడతారు మళ్ళీ ఇంకొకసారి కూడా.